నమస్కారం అండి, నా పేరు జ్యోతి, నాది నా కలందర్ దుర్గం. మా అమ్మాయిని ఆనంద్ అన్న అబ్బాయి మించిచ్చు ఫోన్ల ద్వారా హింసించుకుంటూ మూడేళ్ళు ఐదేళ్ళ నుంచి టార్చర్గా భరి
టార్చర్ చే- చేస్తున్నాడు.
చేస్తూ మూడేళ్ళ నుంచి హింసించు భరి వేధిస్తూ ఫోన్ల ద్వారా వేధిస్తూ అమ్మాయిని ఎందుకు మూడేళ్ళ కిందట నేను పెళ్లి చేసిన తర్వాత అబ్బాయికి ఆ అబ్బాయి వల్ల అన్ని ఈ అబ్బాయి అన్ని ఫోన్లు అన్ని మెసేజ్లు పెట్టించి అబ్బాయి నేను అమ్మాయిని ప్రేమించినాను, నువ్వు ఎట్లా చేసుకున్నావు, అమ్మాయి నేనే ఉంచుకున్నాను కదా అన్న అనే దానిలో అనుమానంతో అన్ని ఆ పిల్ల ఆ అబ్బాయికి పెట్టించి ఫోటోలో ఆ అమ్మాయికి విడాకులు తెచ్చిచ్చే వరకు చేసినాడు. మళ్ళా చేసిన తర్వాత రెండున్నర ఏండ్లు మేము ఆ అబ్బాయిని మర్చిపోయినాము, విడాకులు తీసుకుని ఇంటికాడ పెట్టుకున్న పాపను. మళ్ళా రెండేళ్ళ తర్వాత నేను మళ్ళా మ్యారేజ్ చేయాలని నేను కొట్టాలకి ఇవ్వాలని అని లగ్నం రాపిచ్చి అమ్మాయికి లగ్నం రాపిచ్చినాను. బుధవారము ఆరున్నరకు లగ్నం కట్టించినాను. నేను పెండ్లి పనుల్లో నేనున్నాను. ఆ అమ్మాయికి మంగళవారము సాయంత్రం మంగళవారం అర్ధరాత్రి వేళ వాడు ఫోన్ చేసి నువ్వు మందు తాగి నటించు, మీ అమ్మ నాయన భయపడి పెండ్లకు ఒప్పుకుంటారని ఆ అమ్మాయికి టార్చర్గా పెట్టినాడు. ఫోన్లోనే టార్చర్ పెట్టినాడు. మాకు అమ్మాయి చెప్పలే, ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఆ భయం కోసరము ఆ అమ్మాయి బయట పెట్టలే మాకు.
జీవితం నాశనం.
ఎటువంటి మాకు ఏంది చెప్ప అమ్మాయి. బుధవారం గురువారం పొద్దునేడి మా బంధువులంతా ఇంటికాడికి వచ్చినారు. నేను పోయి పిలిచి వచ్చిన తర్వాత నా బంధువులంతా నా ఇంటికి వచ్చినారు. వచ్చిన తర్వాత ఏమమ్మా అంటే ఇట్లా అబ్బాయి ఇట్లా టార్చర్ పెట్టినాడు అంటే ఆనంద్ అనే అబ్బాయి టార్చర్ పెట్టినాడు.
ఆనంద్
ఎందుకోసము అంటే ఇట్లా అమ్మాయిలు మన అమ్మాయిలు కూడా భయపడిచ్చి మన అమ్మాయిలు కూడా ఇట్లా నేను బయట పెట్టి మేము ముగ్గురు ఇట్లా చేస్తానని చెప్పి హీరోల తర్వాత నన్ను మా పరువులు తీస్తారని భయపడిచ్చి అమ్మాయి పెళ్ళి నాకు వద్దు అని మొర మొండికేసుకుంది.
కూడా తెలుసు.
సరేలే అని చెప్పేసి మేము లబోదిబో కొట్టుకుంటా నా నేను నా నా బాధలో నిన్న ఆ స్థానంలో నా అబ్బాయి ఏం చేసుకున్నాడో మాకు తెలియదు. మళ్ళా రెండున్నర మూడు గంటలకల్లా ఆ ఊరు ఆ ఊరు వాళ్ళ ద్వారానే మాకు తెలిసింది మందు తాగింది అని. అంతవరకు మాకేమో తెలియదు. మా మా బాధల్లో మేము ఉండం సరేలే అని చెప్పేసి మేము ఉండేసినాం. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, మీరే టార్చర్ వల్లన మా అబ్బాయిని దారుణంగా చంపనారు, ముళ్ళ కంపల్లో ఇగ్గుపోయి చంపనారు అంటున్నారు. అవి మా ప్రూఫ్లు కావాలి. అది మేము చేసినామనే ఎటువంటి తప్పులు మా మీద చర్యలు తీసుకొని మేము ప్రూఫ్ మేము చేసినామంటే ప్రూఫ్లు తెచ్చిచ్చి ఇప్పుడు మా అమ్మాయిలు ఇంత దారుణంగా ఈడోలు చేసిచ్చి అందరు ప్రతి ఒక్కరు దేశానికే పెంచినారు.
ఫేక్ వీడియోలు
మా అమ్మాయిని ఫేస్ బిడలు చేసి అందరినీ అందరి దేశానికే తెలుపుతున్నారు. ఆ మానం మరాదంతా మీరు మాకు ఎటువంటి న్యాయం వ్యాపారంగా మాకు న్యాయం జరగాల. మేము ఎటువంటి తప్పు చేయలే. అబ్బాయిని అయితే మేము ఐదేళ్ళు ముట్టి మేము ఏంది చూడలే, ఆ పిల్లని కళ్ళతో చూడలేదు. మాకు అది ఫింగర్ ప్రింట్తోన మాకు చూపించి న్యాయము అన్యాయం అనేది మీకు తెలిపి మాకు చేయండి, న్యాయం చేయాలని నేను కోరుతున్నా.
న్యాయం చేయండి.